కేసు అంటున్నాడు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
ఈ లిఫ్ట్ ఏంది ఇంకా రాలేదు?
ఎక్కడో చూసినట్టుంది. Bro,
Hey hello,
hello bro, మీరు తుకం గారి దగ్గర పనిచేస్తారు కదా?
నేను వాడి దగ్గర పనిచేసేది ఏంది?
అంటే మీరు నాకు అగ్రిమెంట్ తెచ్చిచ్చారు కదా ఆ రోజు.
ఓ అద్దా అన్న, అన్న ప్లీజ్ అన్న, ఈ అగ్రిమెంట్ వాళ్ళకి అన్న అంటే పోలేని ఇచ్చా.
వాడు మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు బ్రో, పోలీసులు పంపిస్తాను మీ అంతు చూస్తాను అంటున్నాడు.
మీరు వాడికి భయపడుతున్నారా? ఛ, వాడిని ఎవ్వరు దేకరు, కింద మన వాచ్మెన్ సత్యబాబు కూడా దేకడు.
మరి పోలీస్ కేసు పెట్టాను, డిఎస్పి ఎస్పి ఐజీ అంటున్నాడు బ్రో.
పోలీస్ కంప్లైంటా? వాడికి ఎవరు తెలుసో, మన వీధి గురక కూడా తెలియదు.
అంతే అంటారా?
మీరు రెచ్చిపోండి, మళ్ళీ చూసుకుందాం.
ఈ మాత్రం బూస్టింగ్ ఉంటే చాలు.
సరే, అది వాడి బ్యాగ్లో ఏముందో మాత్రం తెలుసుకోలేకపోతున్నాను, ఏంటో. సరే ఉంటా.
నమస్కారం సార్, మాకు మంచి ఎనర్జీ ఇచ్చారు. ఇంకా కుమ్మేయడమే.
ఛీ, ఇదంతా నా వల్లే చెప్తూనే ఉన్నాడు, నాకే అర్థం కాలేదు మట్టి బుర్రకి. ఛ. బావా,
ఏంటే?
సారీ బావా, నేను అలా చేసుండకూడదు, ఇదంతా నా వల్లే కదా. ఇంకెప్పుడు అలా చేయను బావా. కావాలంటే అదుకం గారికి కూడా సారీ చెప్తాను నేను.
వాడి బొంద, వాడికేం సారీ చెప్పాల్సిన అవసరం లేదులే, కానీ వాడికి అంత సీన్ లేదంట, పైకేంట అన్ని తట్లు. ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు, నో ప్రాబ్లం.
అవునా? నాకు తెలుసు బావా, వాడి మొహం చూసినప్పుడే అనుకున్నా వాడు తట్ల మొహం వాడని. దొంగ సచ్చినోడు, దొంగెదవా, ఎంత టెన్షన్ పెట్టాడు బావా. రాత్రి నుంచి నాకు నిద్రే లేదు తెలుసా.
సరేలే, ఇంక నుంచి నువ్వు హ్యాపీగా రిలాక్స్ అవ్వు, ఓకేనా?
సరే బావా.
ఇంక నుంచి మన పని మంది. వీడు చూసావా, మా ఫ్రెండ్ వాళ్ళ కుక్క పిల్ల బడ్డ కూడా ఓ గ్రాండ్గా చేస్తున్నాడు.
బావా కుక్క కావాలి.
నువ్వు ఒకటి ఏ చూస్తే అది కావాలంటావు.
లేదు బావా, నాకు చిన్నప్పటి నుంచి కుక్కలంటే చాలా ఇష్టం, కానీ అమ్మే నన్ను పెంచుకోనివ్వలేదు. ప్లీజ్ బావా, కుక్కని తెచ్చి బావా ఎలాగైనా.
కాదే, మన ఇద్దరమే కదా ఉండేది, మళ్ళీ ఇప్పుడు కుక్క అంటే ఎలా చెప్పు?
ఏం బావా, పెళ్ళైన తర్వాత అడక్కడక్క మొట్టమొదటిసారిగా ఒక్కటి అడిగాను, అది కూడా చేయలేవా?
చూద్దాంలే, ఇప్పుడు కాదు.
ఎప్పుడు అంతే బావా నువ్వు.
పోన్లే, అడక్కడక్క అడిగింది. వీడికి ఫోన్ చేద్దాం. హలో,
హలో చెప్పరా.
అరే ఏం లేదురా, స్మాల్ హెల్ప్.
ఏం చెప్పురా.
అది మేము పప్పి తీసుకుందాం అనుకుంటున్నాము. అంటే నీకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో నువ్వేమన్నా సజెస్ట్ చేస్తావేమో అని.
అంటే ఎలాంటి బ్రీడు?
చిన్న బ్రీడ్స్లోనేరా.
సరే మరైతే పగ్గో షిజునా ఏదో ఒకటి తీసుకో మరి.
పగ్ బాగుంటుందా, షిజ్జు బాగుంటుందా?
షిజునే బాగుంటుందిరా, పగ్ అయితే అంత బాగుండదు, షిజునే తీసుకో.
ఆహా, సరేరా, చూస్తాను. ఓకేనా? Thank you రా.
ఓకే రా, అయితే బాయ్.